సార్ ఆ, నాకు నా కొడుకు జ్వరం వచ్చింటే నాను టోకన్ తెచ్చాకని పోయింది సార్. ఇట్లా వచ్చేదా పారొచ్చింది సార్. ఇట్లా వచ్చిన టీవీ ఉండే, ఫ్రిడ్జ్ ఉండే, ఆ, డబ్బులు పెట్టుకుని పాప పెళ్ళి ఇది బంగారు ఉండే సార్. అవి పోయి ఇంటి పత్రాలు ఉండే, ఎల్ఐసి బాండ్ పేపర్ అవన్నీ ఉండే సార్.
అన్ని కలిపోయినాయా?
అన్ని కలిపేశారు, ఏం లేదు సార్.
నీ పేరేంటమ్మా?
లక్ష్మి.
ఏం పని చేస్తుంటావు?
ఇంట్లో సామాన్లు దిక్కకి పోతాం సార్.
మొత్తం మీది గుడిసెల మీదేనా?
ఉమ్, మాదే సార్.
బాడీ
బాడీ బాడీ ఉన్నాం సార్.
ఇద్దరు బాడిగేనప్ప ఉండేది. మనం తెచ్చుకుంటే కూలీ లేకుండా చేనికి పోయానా ఇట్లా వంగేనప్ప ఫోన్ వచ్చిర్చాను.
ఈ ఇక్కడ ఈ ఈ కాలనీలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉందన్నమ్మా గేర్ల?
మా అన్న సార్ ఇప్పుడు ఎనిమిదేళ్ళు అయ్యి సార్ ఇంట్లో ఉండే నేను ఎనిమిదేళ్ళ.
ఎన్ని సిలిండర్లు పోయినా మీ మీ ఇంట్లో రెండు, వాళ్ళ ఇంట్లో ఏమో గట్టి శబ్దం ఏమైనా వచ్చిందా?
నా ఇంట్లో రెండు సార్. ఉమ్.
మీరు ఉన్నారు ఇంట్లో ఎవరు లేరా?
ఇంట్లో ఈ అమ్మ ఉండే సార్, పొగ వస్తున్నదని బయటకు పారొచ్చే పిల్లోని పడబెట్టింటుంది సార్. మా పిల్లోనికి జ్వరం వచ్చిందని నా టోకన్ తెచ్చాకని పోతుంది సార్.
ఆ.
ఈ అమ్మని ఈడ ఇంట్లో పెట్టి పోతుంది. పొగ వచ్చేదని ఇక ఆ పిల్లోడు ఈ అమ్మ ఇద్దరు బయటకు తెచ్చినారు సార్ మా పిల్లోని.
బయటికి తెచ్చేలోగా ఆ ప్రాసెస్ లోనే మంటలు చెల చెలరేగిపోయినా సార్. అంతా మామూలుగా మా ప్రాణాపాయం అయితే ఏం లేదు.
ప్రాణాపాయం ఏం కాలేదు.
సార్ ఆ, నాకు నా కొడుకు జ్వరం వచ్చింటే నాను టోకన్ తెచ్చాకని పోయింటుంది సార్. ఇట్లా వచ్చేదా పారొచ్చింది సార్. ఇట్లా వచ్చిన టీవీ ఉండే, ఫ్రిడ్జ్ ఉండే, ఆ, డబ్బులు పెట్టుకుని పాప పెళ్ళి ఇది బంగారు ఉండే సార్. అవి పోయి ఇంటి పత్రాలు ఉండే, ఎల్ఐసి బాండ్ పేపర్ అవన్నీ ఉండే సార్.
అన్ని కలిపోయినాయా?
అన్ని కలిపేశారు, ఏం లేదు సార్.
నీ పేరేంటమ్మా?
లక్ష్మి.
ఏం పని చేస్తుంటావు?
ఇంట్లో సామాన్లు దిక్కకి పోతాం సార్.
మొత్తం మీది గుడిసెల మీదేనా?
ఉమ్, మాదే సార్.
బాడీ.
బాడీ బాడీ ఉన్నాం సార్.
ఇద్దరు బాడిగేనప్ప ఉండేది. మనం తెచ్చుకుంటే కూలీ లేకుండా చేనికి పోయానా ఇట్లా వంగేనప్ప ఫోన్ వచ్చిర్చాను.
ఈ ఇక్కడ ఈ ఈ కాలనీలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉందన్నమ్మా గేర్ల?
మా అన్న సార్ ఇప్పుడు ఎనిమిదేళ్ళు అయ్యి సార్ ఇంట్లో ఉండే నేను ఎనిమిదేళ్ళ.
ఎన్ని సిలిండర్లు పోయినా మీ మీ ఇంట్లో రెండు, వాళ్ళ ఇంట్లో ఏమో గట్టి శబ్దం ఏమైనా వచ్చిందా?
నా ఇంట్లో రెండు సార్. ఉమ్.
మీరు ఉన్నారు ఇంట్లో ఎవరు లేరా?
ఇంట్లో ఈ అమ్మ ఉండే సార్, పొగ వస్తున్నదని బయటకు పారొచ్చే పిల్లోని పడబెట్టింటుంది సార్. మా పిల్లోనికి జ్వరం వచ్చిందని నా టోకన్ తెచ్చాకని పోతుంది సార్.
ఆ.
ఈ అమ్మని ఈడ ఇంట్లో పెట్టి పోతుంది. పొగ వచ్చేదని ఇక ఆ పిల్లోడు ఈ అమ్మ ఇద్దరు బయటకు తెచ్చినారు సార్ మా పిల్లోని.
బయటికి తెచ్చేలోగా ఆ ప్రాసెస్ లోనే మంటలు చెల చెలరేగిపోయినా సార్. అంతా మామూలుగా మా ప్రాణాపాయం అయితే ఏం లేదు.
ప్రాణాపాయం ఏం కాలేదు.
రోజు గణేష్ సర్కిల్లో సమీప సమీపం సమీపంలో ఉన్న జలగర వీధిలో ఒక నాలుగు సిలిండర్లు చాలా బాధాకరంగా పేలడం జరిగింది. అసలు ఈరోజు చాలా బాధాకరమైన రోజు. పేద కుటుంబము, మనకు ఎంతో చాలా విచారకరమైన రోజు ఈరోజు. మా జనసేన పార్టీ తరపున మల్లప్ప గారి ఆదేశాల మేరకు, వారు అందుబాటులో లేరు ఈరోజు, కానీ వారి ఆదేశాల మేరకు మేము వచ్చి ఇక్కడ వచ్చి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. కనీసం బియ్యం కూడా, బట్టలు, బియ్యం అన్ని కూడా వాళ్ళకు అందుబాటులో లేకుండా పోయినాయి. వాళ్ళ కుటుంబానికి మా జనసేన పార్టీ తరపున సానుకూలంగా స్పందించి మేము వాళ్ళకి ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి మా మల్లప్ప గారు ముందుకు వచ్చినారు. అలాగే ఈ విషయము మా కూటమి తరపున టీడీపీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, జనసేన పార్టీ తరపున ముగ్గురు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చి వారికి సరైన రీతిలో ఆర్థికంగా సాయం చేస్తామని చెప్పి మేము అనుకుంటున్నాము. నా పేరు మలిశెట్టి రేణువర్మ, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు.
ఎస్ సార్, వాళ్ళకి ఇప్పుడు ఉండడానికి కూడా ఇల్లు లేదు. నివాసానికి ఏమైనా మీరు ప్రదేశం కేటాయించడానికి?
అదే తక్ష తక్షణమే ఆ, తక్షణమే వాళ్ళకు కూడా వాళ్ళతో మాట్లాడి వారికి ఈ రోజు రేపటి లోపల ఏమైనా వాళ్ళకు ధాన్యం కానీ, ఏమైనా బట్టలు కానీ అది కూడా మేము సమకూరుస్తాం ఖచ్చితంగా. మా మల్లప్ప గారు రేపు వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళు కూడా రేపటి నుంచి వాళ్ళకు నివాసం ఎక్కడ ఏందనేది కూడా తొందరలోనే ఏర్పాటు చేసి, అక్కడ ఉన్నటువంటి కాలిపోయినటువంటి వాళ్ళ వస్తువులకు కావచ్చు, అక్కడ గుడిసెలకు కావచ్చు, తక్షణమే మళ్ళీ వాళ్ళు అక్కడ ఉ- నివాసం ఉండే రీతిలో మా పార్టీ తరపున, మా మల్లప్ప గారి తరపున, మా కుటుంబం తరపున తక్షణం మేము సాయం చేస్తామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.
మీ పేరు సార్?
నా పేరు మలిశెట్టి రేణువర్మ, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు.